మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఇరిగేషన్ శాఖ మాత్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రత్యేకంగా నిన్నటి నుంచి వర్షాల విపరీతమైనటువంటి వర్షాలతోని ఏదైతే ఉదయం early morning three o'clock Kadem project నుంచి మూడు లక్షల క్యూసిక్ వాటర్ గేట్ల ద్వారా వదలడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు పదకొండు గంటలకు కూడా ఎస్ఆర్ఎస్పి పోచంపాడు నుంచి రెండు లక్షల క్యూసిక్ వాటర్ వదలడం జరిగింది. మరి దీనిలో దృష్టిలో పెట్టుకుని ఉదయం మూడు గంటలకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి జిల్లా కలెక్టర్స్, రెవెన్యూ అధికారులు అందరూ కూడా అప్రమత్తమై ఉదయం ఎనిమిదిన్నరకు జగిత్యాల జిల్లా కలెక్టర్ గారు నాకు ఫోన్ చేయడం జరిగింది. సార్, ఈ రోజు మరి కడెం ప్రాజెక్టు నీళ్లు రావడం కానీ, పోచంపాడు నుంచి ఎస్ఆర్ఎస్ నీళ్లు రావడం వస్తే ఎల్లంపల్లి ప్రాజెక్ట్ డ్యామ్ ఏదైతే ఉన్నాయో ప్రభుత్వ నిబంధనకు అనుగుణంగా గేట్లు ఓపెన్ చేసి కిందికి వాటర్ వదలాలి సార్, లేకపోతే ధరంపూరి ప్రాంతానికి, వెలగటూరు ప్రాంతానికి, గోదావరి ఆనుకున్న గ్రామాలకు కొన్ని సబ్మెర్జ్ అయ్యే ప్రమాదం ఉన్నదని చెప్పేసి చెప్పడం జరిగింది. వారు చెప్పిన వెంటనే ఇరిగేషన్ శాఖ మాత్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో నేను మాట్లాడడం జరిగింది. ఇరిగేషన్ కు సంబంధించిన చీఫ్ ఇంజనీర్ గారు, వారికి సంబంధించిన మొత్తం రాష్ట్ర ఇంజనీర్స్ అంతా కూడా డ్యామ్ దగ్గరికి వెళ్ళి ఈ రోజు ఉదయం నుంచి డ్యామ్ దగ్గర ఉన్నారు. నేను కూడా ఇప్పుడు డ్యామ్ దగ్గరికి వెళ్ళాను. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా వారి నోటీస్ లో పెట్టాను ఈ విషయాన్ని కూడా. మరి ఏదేమైనా కూడా ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రజానికానికి మరి ప్రభుత్వం తరపున నేను మనవి చేస్తున్నా, ఈ ఒక్క రోజు కానీ రేపటి వరకు కానీ ఈ గోదావరి ఆనుకున్నటువంటి ప్రజలందరూ కూడా సురక్షితమైన ప్రాంతాలకు బంధువుల ఇంటి దగ్గరకు పోయి ఉండే విధంగా కానీ, లేకపోతే బంధువుల దగ్గరికి వెళ్ళేటువంటి అవకాశం లేనటువంటి ఎవరైతే కుటుంబ సభ్యులు ఉన్నారో వారికి ప్రభుత్వం రెవెన్యూ అధికారులు కానీ, అదేవిధంగా మున్సిపాలిటీ అధికారులు కానీ, జిల్లా కలెక్టర్ గారు, జగిత్యాల జిల్లా కలెక్టర్ గారు, జేసీ గారు, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, కమిషనర్ గారు, రెవెన్యూ అందరూ కూడా వారికి సంబంధించినటువంటి ఇక్కడ ఎస్ఆర్ గార్డెన్ ను, అదేవిధంగా జిల్లా పరిషత్ హై స్కూల్ ఏర్పాటు జరిగింది. జిల్లా ఎస్పీ గారు కూడా మరి అప్రమత్తమై వారు కూడా వారికి సంబంధించిన డిఎస్పీ గారు, సిఐ గారిని, ఎస్ఐని, వారి యొక్క పోలీస్ సిబ్బంది కూడా ప్రత్యేకంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు గతంలో రెండు వేల ఇరవై రెండులో జరిగినటువంటి సంఘటనలో పునరావృతం కాకుండా ప్రజలను సురక్షిత ప్రాంతం పంపించాలని చెప్పేసి ఈ రోజు అది అందరూ కూడా అధికారులందరితో ప్రజాప్రతినిధులందరూ సమన్వయంతో ప్రతి ఇంటింటికి పోయి చెప్పడం జరుగుతుంది. దయచేసి కూడా ప్రజలు కూడా సహకరించాలి, ఎవరు కూడా ఆందోళన పడొద్దని చెప్పేసి మనవి చేసుకుంటున్నాం. రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా దీని మీద ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తుంటూ ఇరిగేషన్ శాఖ మాత్యులు, ఇరిగేషన్ అధికారులు, అదేవిధంగా చీఫ్ సెక్రటరీ శాంతకుమార్ మేడం గారితో కూడా మొన్న మొన్న మార్నింగ్ వారి ఓఎస్డీ గారితో మాట్లాడిన మేడం మీటింగ్, సీఎం గారితో మీటింగ్ ఉంటే వారు కూడా చెప్పడం జరిగింది. రెవెన్యూకి సంబంధించిన జిల్లా కలెక్టర్ గారు కానీ, రెవెన్యూ అధికారులు కానీ, అదేవిధంగా పెద్దలు ఇక్కడ ఉన్నటువంటి జిల్లా ఎస్పీ గారు, డిఎస్పీ గారు, సిఐ గారు, వారి ఎస్ఐ గారు, పోలీసు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పి మరొకసారి ప్రజలందరూ కూడా ధర్మపురి ప్రాంతకు గోదావరి తీరం ఉన్న ప్రజలందరూ కూడా ప్రభుత్వ విప్పుగా ప్రభుత్వం తరఫున కూడా ప్రజలకు మనవి చేసుకున్నా ఈ యొక్క రాత్రి సురక్ష ప్రాంతానికి రేపటి వరకు కూడా సురక్ష ప్రదేశాల్లో వాళ్ళు ఉండాలని చెప్పేసి సవినయంగా వారందరికీ మనవి చేస్తున్నారు.